దిల్సుక్ నగర్ మెట్రో స్టేషన్ వద్ద బారికేడ్లు ఏర్పాటు చేయడం వల్ల తమ వ్యాపారాలు దెబ్బతిన్నాయని, గత ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం లేకపోయిందని ట్రేడ్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు. ఆనాటి ఎంపీ రేవంత్ రెడ్డిని మల్రెడ్డి రామరెడ్డి ఆధ్వర్యంలో కలిసి తమ గోడు విన్నవించామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వెంటనే road development corporation chairman Malreddy Ramareddy ఆధ్వర్యంలో ముఖ్యమంత్రిని కలిశామని, వెంటనే స్పందించిన ముఖ్యమంత్రి బారికేడ్లను తొలగించారని ఆదేశించారు. తమ బాధలను అర్థం చేసుకుని సమస్యను పరిష్కరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మల్రెడ్డి రామరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ రోడ్డుకి మల్రెడ్డి రామరెడ్డి మార్గుగా నామకరణం చేయాలని గడ్డి అన్నారం ట్రేడ్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు.
స్టేషన్ కింద గడ్డన్నారం ట్రేడర్స్ అసోసియేషన్ సమస్యలు గత 4 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడి దాదాపు 300-400 షాపులు 1000-1200 మంది జీవనోపాధి కోల్పోయే పరిస్థితి ఈ 4 సంవత్సరాల నుంచి ఏర్పడ్డది. దానికి అప్పట్లో ముఖ్యమంత్రి గారు ఎంపీగా ఉన్నప్పుడు కూడా మేము మెట్రో ఎండికి కానీ రాచకొండ కమిషనర్ గారికి కానీ మా రిప్రజెంటేషన్ చేసినాము. అయినా కానీ గత పాలకులు ప్రజా సమస్యలను పట్టించుకోకుండా వాళ్లకు షో చేయడం తప్ప ఏ రోజు కూడా ఎండి గారికి అదేవిధంగా రాచకొండ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి ఉదయం 6 గంటలకు పంపించి ఈ దారి ఓపెన్ చేసినందుకు దాదాపు ఇక్కడ ఒక 1000-1200 మంది జీవనోపాధి దొరికినట్టు, అదేవిధంగా ఒక 7-8 కాలనీలకు ఇది దారి కూడా అవుతుందని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఈ కార్యక్రమానికి మరి నాతో పాటు ఇచ్చేసిన మా రామ్మోహన్ గౌడ్ గారు కూడా 2-3 సార్లు నాతో పాటు వచ్చారు. అదేవిధంగా ట్రేడర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా వచ్చినందుకు నేను వాళ్ళ సమస్య పరిష్కారం చేసి దీనికి మరి ముందుగా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మా వేం నరేందర్ రెడ్డి గారికి, మెట్రో ఎండి గారికి, రాచకొండ కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.